2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో BRSకి 37.3% ఓట్ షేర్ వచ్చింది సార్, 39 స్థానాలు. లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా దక్కించుకోలేదు, 35.08% ఓట్ షేర్ వచ్చింది. సో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఓట్ బ్యాంకునైనా BRS నిలుపుకుంటుందా? BRS ముందున్న సవాళ్ళు ఏంటి?
BRS గురించి నాకు అర్థం కాదు.
నిలుపుకోవాలని
BRS ఇప్పుడు స్థానిక ఎన్నికల్లోకి ఏం జరుగుతుంది ఇప్పుడు ఎలా చెప్పగలం మనం? ఇప్పుడు BRS స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు. BRS ఓటింగ్ ఏమో క్లియర్గా స్లైడ్ అవుతుంది.
సార్
సో కంటిన్యూస్గా మీకు 37% నుంచి మీరు అన్నట్లు 17% పడిపోయింది.
35%.
అయితే ఇది పార్లమెంట్ ఎన్నికల వరకే ప్రభావం చూపుతుందా, స్థానిక ఎన్నికలకు ప్రభావం చూపుతుందా అనేది చూడాలి. భారతీయ జనతా పార్టీ క్లియర్గా ప్రభంజనంలాగా 35% పెరిగింది. సో 35%కు BJP పెరిగిన ఓటింగ్ పెరిగినప్పుడు ఆ BJP ప్రభంజనము మీకు స్థానిక ఎన్నికల్లో ఉంటుందా? ఎందుకంటే Congress వర్సెస్ BJP గా పార్లమెంట్ ఎలక్షన్ జరిగాయి, Congress వర్సెస్ BRS ప్లస్ BJP గా అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. Local bodies elections Congress versus BJP గా జరుగుతాయా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఎందుకంటే BJP కి వచ్చినటువంటి ఓటింగు అది లోక్సభ ఎన్నికల ప్రభావము, ఆ కాంటెక్స్ట్ వేరు. సో లోక్సభ స్థానిక ఎన్నికల్లో BJP కి లీడర్షిప్ క్రైసిస్ కూడా ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లోనే ఇతర పార్టీల వాళ్ళని తీసుకొని అభ్యర్థులుగా పెట్టారు. ఒక్క కిషన్ రెడ్డి, బండి సంజయ్ మినహా మిగతా వారందరూ కూడా బయట పార్టీల నుంచి అన్న వచ్చిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు. సో అందువల్ల ఒక లీడర్షిప్ ఛాలెంజ్ స్థానికంగా అనేక మంది గుర్తింపు పొందిన నాయకులకు కావాలి. స్థానిక సంస్థలంటే ఆ రకమైన నాయకత్వం BJP కి లేదు, స్థానికంగా పార్టీ నిర్మాణము లేదు. కనుక BJP ప్రభావము ఎంత ఉంటుందన్న దానిపైన BRS ప్రభావం ఉంటుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో కూడా జరిగింది, Congress బలము ఆ స్థాయిలోనే నిలబడింది. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఓటింగ్ నియర్లీ 40% ఓటింగ్ వచ్చింది. లోక్సభ ఎన్నికల్లో కూడా అదే 40% ఓటింగ్ వచ్చింది. కానీ మీకు దెబ్బతిన్నది ఎక్కడ అంటే అసెంబ్లీ ఎన్నికలు మీకు దెబ్బతిన్నది BRS. సో BRS ఓటు 37% నుంచి 17% పడిపోయింది. BJP ఓటు 14% నుంచి 35% పెరిగింది. సో అందువల్ల క్లియర్గా BRS ఓటు BJP కి షిఫ్ట్ అయింది. అందువల్ల BRS రేపు ప్రభావం చూపుతుందా లేదా అనేది BJP ఓటు రిటైన్ చేసుకుంటుందా లేదా అన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. BJP గనక పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఓటును రిటైన్ చేసుకుంటే BRS ప్రభావం చూపదు. ఒకవేళ రిటైన్ చేసుకోకపోతే BRS ప్రభావం చూపుతుంది. రెండవది, Congress ప్రభుత్వం పట్ల ప్రజల సంతృప్త స్థాయి ఏ రకంగా ఉన్నది అన్న దాన్ని బట్టి BRS స్థానిక ఎన్నికల బలం డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే Congress ప్రభుత్వము గనక పట్ల ప్రజల్లో గనక సంతృప్తి ఎక్కువగా ఉంటే స్థానిక ఎన్నికల్లో క్లియర్గా Congress స్వీప్ చేస్తుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఇప్పుడు రుణమాఫీ అమలయ్యాక నీకు ప్రజల్లో ఉండేటువంటి సానుకూలత చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు Congress ప్రభుత్వం పైన వీరు ఊహించినట్లుగా, BRS చెప్తున్నట్లుగా వ్యతిరేకత వరకు అవకాశం లేదు. కొంత ఉద్యోగాల విషయంలో యువతరంలో కొంత అసంతృప్తి, అసహనం ఉన్నమాట నిజం. కానీ ప్రధానమైన ఓటింగ్ సెక్షన్ రైతుల్లో సానుకూలత, మహిళల్లో మహిళలకు ఉచిత రవాణా లాంటి అమలయ్యింది. సో అందువల్ల పథకాల అమలు మొదలైంది. అందువల్ల అంత సులభంగా Congress పట్ల అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో రెండు ఎన్నికల్లోనూ 40% మంది ఓటింగులో ఏ మార్పు లేదు. అలాంటప్పుడు కొత్తగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తగ్గటానికి ఏంటి అవకాశం? ఇది రెండవ ఫ్యాక్టర్. Congress పార్టీ సంతృప్త స్థాయిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక మూడవది గ్రాస్ రూట్స్లో ఉన్న లీడర్షిప్, ఆర్గనైజేషన్. BRS ఎమ్మెల్యేలు 10 మంది వెళ్ళిపోయారు, కానీ కింది స్థాయిలో ఆర్గనైజేషన్ ఎంత దెబ్బతిన్నది అనేది ఆధారపడి ఉంటుంది. ఆర్గనైజేషన్ అంటే ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు ఇలాంటి వాళ్ళు ఎంతమంది వెళ్ళారు అంటే TRS శాసనసభ పక్షంలో పెద్ద గండిపడ్డ మాట నిజం. మూడింట రెండింతలు వెళ్తారా, లెజిస్లేచర్ పార్టీ విలీనం అవుతుందా లేదా తెలియదు, కానీ బట్ గండిపడిన మాట నిజం. కానీ మీకు స్థానిక సంస్థల్లో వచ్చే వరకు ఏంటంటే స్థానిక నాయకత్వం, పార్టీ ఆర్గనైజేషన్ అనేది దెబ్బతిన్నదా అనేది క్వశ్చన్ మార్క్. సో అది దెబ్బతిన్నట్టుగా ఉంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. లేదు ఆర్గనైజేషన్ రిటైన్ కాగలిగితే స్థానిక సంస్థల్లో బలం చూపెట్టగలుగుతారు. అందువల్ల ఈ మూడు ఫ్యాక్టర్స్ BRS అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిని, పార్లమెంట్ ఎన్నికల్లో మరింత ఎక్కువగా దెబ్బతిని, లోక్సభ స్థానిక ఎన్నికల్లోనైనా పునర్జీవం పొందుతుందా లేదా అనే దాన్ని నిర్ణయిస్తుంది.